Hi friends, welcome to my channel.
Hi friends,
ఈరోజు అయితే తేజకి ఎంతో ఇష్టమైన కాకరకాయ 65 అయితే చేశానండి. మా వీడియో అయితే చూడండి, నచ్చితే లైక్ చేయండి,
చాలా అంటే చాలా బాగుంది. మామూలుగా కాదు అసలు, దాని గురించి ఎంత చెప్పినా తక్కువనే. అసలు మీరు చూడాలంతే.
ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు తెలుస్తుంది, చాలా బాగుంది. వీడియో అయితే ఫుల్ పెట్టాము చూడండి.
అది చేసేటప్పుడు చేయంగానే మొత్తం సగం అయిపోద్ది తినడం. మా వీడియో చూసినట్టయితే
మసాలా అయితే సగం తినేసింది, మీరు చూస్తే తెలుస్తుంది. చూసి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మా వీడియో మీరు చూసినట్టయితే మీకే తెలిసిపోద్ది.
కాకరకాయ 65 వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేస్తేనే రోజు వీడియోలు రోజు వస్తాయి, లేకపోతే రావు ఫ్రెండ్స్.
రావు, అది కూడా కరెక్ట్.
ఒక రోజు వస్తే ఒక రోజు రావు. మీరు రోజు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోవాలి, నోటిఫికేషన్ వస్తుంది. Okay friends, bye.
వచ్చేసేయండి.
Hi friends,
hi friends, నేను మీ తేజారాణిని. ఇంతవరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారుగా ఈ రోజు అయితే
కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నామండి మేము.
లిల్లీ సిరి గారు చూస్తున్నారు కదా, చెప్పు కాకరకాయ కర్రీ ఎట్లా,
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. నిన్నైతే మా ఇంట్లో చేశాను కాకరకాయ 65.
పేరు పెట్టినామేమో, అది సిరే పెట్టింది పేరు.
అంటే టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఎవరైనా కాకరకాయ తినని వాళ్ళు కూడా తినేస్తారు ఇలా ఫ్రై చేస్తే, చాలా బాగుంటుంది. ఎందుకంటే మా నైసి పాప కాకరకాయ కర్రీ అయితే అస్సలు ఇష్టం ఉండదు.
తినదు,
నైసి తేజ వాళ్ళ పాప.
తినదు.
నేను నిన్న ఫ్రై చేసి ఇస్తే ఆంటీ బాగుంది, నేను ఎప్పుడు కాకరకాయ తినా, ఇప్పుడు నేను కాకరకాయ ఫ్యాన్ అయిపోయినా అన్నది. చాలా బాగా చేస్తాను. ఎలా చేస్తానో మా లాంగ్ వీడియోస్ చూపిస్తాము. లాంగ్ వీడియోలో చూసి మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి.
చెయ్యండి, టేస్ట్ ఎట్లుందో కామెంట్ కూడా చేయండి. చూడండి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్
ఇంగ్రీడియంట్ కాకరకాయ ముక్కలు అయితే శుభ్రంగా కడిగేసి పైన తొక్కు తీయడం అవసరం లేదండి.
ఈ సైజ్
ఇక్కడ మనం ఇట్లా 1 ఇంచ్ సైజులో అయితే కట్ చేసుకోవాలి అన్నీ.
ఇంచు
చూసారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాము. చేదైతే అస్సలు ఉండదండి. చాలా మంది చేదు అని తినరు, చేదైతే అస్సలు ఉండదు. శనగపప్పు అండి సరిపడా, హాఫ్ కేజీ కాకరకాయ. ఇవి మినపగుండ్లు అండి. ఉల్లిగడ్డ ఇట్లా కట్ చేసుకోవాలి. మనం ఏ సైజులోనైనా కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే పేస్ట్ పట్టాలి కాబట్టి ఆయిల్లో డీప్ ఫ్రై చేసి. ధనియాలండి 1 స్పూను, జీలకర్ర, ఎల్లిపాయలు
ఎల్లిపాయలు, కొంతమంది వెల్లుల్లి రెబ్బలు అంటారు.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు. ఇది కారపొడి అండి. కారం ఉంటే తక్కువ వేసుకోవచ్చు, కారం లేకుంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు అండి, తినేదాన్ని బట్టి.
అంటే మనం కారం
వీళ్ళది కొంచెం స్పైసీ ఉంటుందంట, అందుకని నేను 2 స్పూన్ వేసాను.
తినేదాన్ని బట్టి తీసుకున్నాం.
సాల్ట్ వచ్చేసి సరిపడా వేసుకోవాలి ఫ్రెండ్స్. మూకుడైతే పెట్టుకున్నాము. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇంగ్రీడియంట్స్ అయితే మనం ఫ్రై చేసుకున్నాం ఆయిల్లో.
ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే తగినంత వేసుకోవాలి. ఇప్పుడేమో అంటే ఫ్రైకి అంటే ఎక్కువ ఆయిల్ వేసి తొందరగా ఫ్రై చేసుకోవచ్చు అని ఇప్పుడు ఎక్కువ ఆయిల్ వేస్తుంది.
ఫస్ట్ ఇవి ఫ్రై చేసుకుందాం, లేదు ఫస్ట్ ఇవి ఫ్రై చేసుకుందాం, తక్కువనే వీటికి.
అంతేనా?
దీని తర్వాత ఇది ఫ్రై చేసుకోవాలి, పేస్ట్ అయ్యే వరకు లాస్ట్
కాకరకాయల తర్వాత లాస్ట్కి. ఓకే, ఫస్ట్ ఇవన్నీ ఏంటి, మినపప్పు, శనగపప్పు, ధనియాలు, ఎల్లిపాయలు, జీలకర్ర, వీటిని మిక్స్ చేసుకో, మిక్స్ అంటున్నా, ఫ్రై చేసుకోవాలి, మిక్స్ పెట్టుకోవాలి.
ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్ ఏది, మిక్సీ జార్ తీసుకురా.
ఇది ఎల్లిపాయ అవసరం లేదు, ఎల్లిపాయ ఫ్రై అవసరం లేదు
ఫస్ట్ ఫ్రై కానివ్వు, అవసరం లేదా? దగ్గర నుంచి చూపించరా నైసి.
ఫ్రెండ్స్. ఎల్లిపాయ అయితే ఫ్రై అవసరం లేదండి, డైరెక్ట్ పట్టాలి. అలా అయితేనే మనకు మంచి టేస్ట్ అయితే వస్తుంది.
మీకు ఇంకేమైనా కర్రీస్ కావాలంటే చెప్పండి, మీకు రాని కర్రీస్ అంటే మాకు వచ్చింటే మేము ట్రై చేస్తాము.
మేము ట్రై చేస్తాము.
మేమైతే ఎక్కువ తినేటి నాన్ వెజ్ వచ్చేసి
నేను ఫ్రెండ్స్ నేనైతే బోడకాకరకాయ కర్రీ అయితే సూపర్గా చేస్తానండి.
సూపర్ చేస్తుంది, మస్తు చేస్తుంది. అయిపోయింది సీజన్ అయిపోయిన తర్వాత చెప్తాంది.
లేదు చాలా బాగా చేస్తాను. అప్పుడు మాకు అంత ఐడియా రాలేదు, తేజ చెప్పలేదు.
మస్తున్నది. ఒకరోజు తీసుకొచ్చింది, మంచిగా ఉన్నది. ఇంకా మేమేమో నాన్ వెజ్లో మటన్, చికెన్, చేపలు, ఎండిన రొయ్యలు కూడా బాగా చేస్తాను నేనైతే.
నాన్ వెజ్
తోటకూర రొయ్యలు కూడా మంచిగా చేస్తా, వంకాయ రొయ్యలు,
ఫ్రై ఫ్రెండ్స్ ఇలా అయితే ఫ్రై చేసుకోవాలండి.
పెసరగారెలు, మిరపకాయ బజ్జీలు కూడా మస్తు చేస్తాం.
మినపప్పు అయితే ఫస్ట్ వేసుకున్నాను. శనగపప్పు కూడా వేసుకోవాలండి దీంట్లోనే, గోల్డెన్ కలర్ అయితే రావాలి. సిమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే ఉట్టిగానే ఫ్రై చేస్తే.
దగ్గర నుంచి మంచిగా చూపించు ఎట్లా అని అంటే మళ్ళీ చూడరు కదా, మిస్ అవుతారు. షేక్ చేయకు వీడియోని, చూడండి లాస్ట్ వరకు.
ఫ్రెండ్స్ చూసారు కదా, అన్నీ అయితే వేసుకున్నానండి. ఉల్లిగడ్డలు కూడా వేసుకున్నాను. ఫ్రై అయితే అవుతుంది. ఎల్లిగడ్డ అయితే అవసరం లేదండి ఫ్రై, మిక్సీలో అలాగే వేసుకోవాలి. మనం మిక్సీ పట్టేటప్పుడు కారం కూడా మిక్సీ పట్టేటప్పుడే వేసుకోవాలండి.
దీంట్లో కొంచెం చింతపండు కూడా వేసుకోవాలంట. అంటే ఈరోజు ఫ్రైడే కదా, శుక్రవారం మనం
అంటే ఆప్షన్. అంటే కొంతమంది ఖచ్చితంగా కాకరకాయ వండితే ఖచ్చితంగా చింతపండు బెల్లం అయితే వేసుకుంటారండి, చేదు బాగుంటుందని. కానీ మనం వండే స్టైల్ని బట్టే ఉంటుందండి, చేదు అసలు అస్సలు ఉండదు.
అంటే మనకు కొంచెం ఏమైనా చింతపండు ఒక్కొక్కరికి ఇష్టం ఉంటుంది కదా, అట్లా కొంచెం వేసుకోవాలంటే ఒక రెక్కంతా వేసుకోవచ్చు, బాగుంటుంది.
అవును, మేమైతే వేసుకోవట్లేదండి, అలాగే చేస్తున్నాం. ఇలా కూడా బాగుంటుంది.
ఈరోజు ఫ్రైడే కాబట్టి ఎలాంటి పులుపు అయితే వాడలేదు. అట్లా అన్నీ గోలించుకోవాలి. గోలించుకున్న తర్వాత ఎల్లిపాయలు గోలియకుండానే అందులోనే వేసేసి మిక్సీ పట్టాలంట.
మిక్సీ పట్టాలి, చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది. మిక్సీలో అయితే తీసేద్దాం ఇప్పుడు. చూసినావా
కాకరకాయ కూర తింటారా లేదా?
టేస్ట్ బాగుందా? నైసి ఫ్రెండ్స్,
మా నైస్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క ఏళ్ళతో ఒక్కొక్కసారి నాకుతుంది. 5 ఏళ్ళతో 5 సార్లు నాకింది. చట్నీ లాగుందంట వట్టి. అంటే మీరు కాకరకాయలు ఫ్రై చేసుకోకున్నా పర్వాలేదు, ఇదే ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకొని చట్నీ లాగా వేడి వేడి అన్నం మంచిగా పెట్టుకొని తింటే కూడా మస్తుండేది.
చాలా బాగుంటుంది. చట్నీ కూడా చేయొచ్చు ఫ్రెండ్స్, అది కూడా వీడియో చేసి చూపిస్తాం మీకు. చట్నీ కూడా చాలా బాగుంటుంది, ఓన్లీ పప్పులతోటే.
కానీ మస్తున్నది, తింటా అంటే తినబుద్ధి, నోరు టేస్ట్ అవుతుంది అసలు.
మీరందరు వేలు పెడతా అంటే పాపం. ఇట్లయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, కాకరకాయ హోల్ చేసినాం కదా, దీంట్లో అయితే మసాలా అయితే మంచిగా ఇట్లా అద్దుకోవాలి.
ఇంకో దాంట్లో ఫస్ట్ నుంచి పెట్టు,
ఇటు సైడ్ ఇటు సైడ్ ఇగో రౌండ్.
అట్లా తీసుకొని.
టేస్ట్ మాత్రం అద్దరిపోయింది.
మస్తుంటుంది. ఇక్కడ ఎవరు చేసేది సిరి.
టేస్ట్ మాత్రం నిజంగా మంచిగా ఉంది ఫ్రెండ్స్. అంటే ఇది
అందుకే ఆ రోజు నేను చేసినప్పుడే ఇది తేజకి చాలా బాగా నచ్చింది, తేజ కాకరకాయ ఫ్యాన్, కాకరకాయ ఫ్యాన్ అని చెప్పి అనుకున్నా నేను ఆల్రెడీ.
అనుకున్నావు కావచ్చు.
అప్పుడే తేజ కాల్ చేసింది.
అదే నేను చూడంగానే షాక్ అయిన, ఇది కాకరకాయ ఇది ఏంటిదని. నచ్చిందా? మా నైస్కి బాగా నచ్చింది,
బాగుంది, బాగుంటుంది తేజ. నైసి నేను రేపు నీకు పచ్చడి చేసి కూడా చూపిస్తావు.
మంచిగా ఉందంట. మొత్తం కాకరకాయలక
నైసి కోసమే చేసేది. నైసి కాకరకాయ ఇష్టం ఉండదు, ఆహా తినదు.
తిను అన్నదేమో తినది తినది, ఇదేమో ఓ నాకు తా అన్నది.
పిల్లలు ఏంటంటే ఒక్కసారి తినంగానే చేదనిపించింది అనుకో.
మళ్ళీ పెట్టిన నీళ్ళు పెడతలేదు చూడండి ఫ్రెండ్స్, 5 సార్లు 5 ఏళ్ళు పెడతాంది, కడుక్కొచ్చుకుంటాను మళ్ళీ పోయి.
ఇగో ఇది తీయలే, నేను అప్పుడే చెప్పిన కొన్ని వాటి గింజలు తీయలే అని చెప్పి కూడా అన్నా.
చైతన్య అనొచ్చు ఇట్లా చైతన్య ఆ పోతానే వట్టినే
ఆయిల్ ఎక్కువ ఉంది అనుకోకండి, మసాలా మొత్తం పీల్చేస్తుందండి. ఎక్స్ట్రా ఉన్నా కానీ మనం వేసుకోవచ్చు మసాలా, చాలా బాగుంటుంది. పొడి పొడిగా ఉండేటట్టు ఫ్రై చేసుకోవాలి.
ఇది వట్టి దీంతోనే తినచ్చు ఫ్రెండ్స్, అదంత అవసరం లేదు. అంత మంచిగా టేస్టీ టేస్టీగా గింజలు గింజలు హైలైట్ ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి నా కోసం, మీరే చెప్తారు.
పచ్చడి ఉంది కదా, పచ్చడి వీడియో చేద్దాం.
ఈ మిక్సీ కూడా పట్టుకోవచ్చు, అందులో కలిపేసుకొని తాలింపు పెట్టుకోవచ్చు, అట్లా కూడా చేయొచ్చు.
ఇడ్లీలకు దోశలకు బాగుంటుంది పచ్చడి,
నేను అదే అనుకున్నా తెలుసు, ఇట్లా చూడగానే ఇది ఇడ్లీకి మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది.
అదే నిన్న రేపు ఇడ్లీ, అసలు ఇవాళ ఇడ్లీకి నానబెట్టినాం, రేపు ఇడ్లీకి కూడా మిగిలితే ఉంచు కదా, అంటే ఎక్స్ట్రా వేస్తామా మళ్ళీ.
ఎక్స్ట్రా కొద్దిగా వేద్దాం, ఉంచుతా నేనైనా, ఎక్కువనే ఉంది పేస్ట్ అయితే.
అదే
నాకైతే ఫస్ట్ <laughs> వీడియో అనగానే భయం అయింది. అంటే మనమైతే ఏదైనా మసాలా అన్నీ సెట్ అవుతుందా లేదా అనుకున్నాం, కానీ చాలా మంచిగా కరెక్ట్ సెట్ అయింది.
ఎట్లా చేస్తాము, కానీ మంచిగా ఉంది ఫ్రెండ్స్ నిజంగా.
చింతపండు అయితే అవసరం లేదు కదా చెప్పు.
చింతపండు అవసరం లేదు, సూపర్ ఉన్నది.
సూపర్గా ఉంది, చింతపండు అసలు అవసరమే లేదు.
చట్నీ మంచి చట్నీ తిన్నట్టున్నది.
ఏమైతే నాకుడే నాకుతుంది రా.
నైస్ ఆడైతే ఉడయేస్తాడు మొత్తం.
నువ్వు తినే చికెన్ ముక్కలు అని చెప్పి నేను దిష్టి పెడతా ఇక.
మంచిగా నోరు టేస్ట్ అవుతుంది కావచ్చు. మరి అన్న మంచి కింద పెట్టుకొని తినా, వదిలిపెట్టినావు కదా,
బాగుంటుంది నిజంగా, తెచ్చుకోపో, బాగుంటుంది.
మంచిగా ఉంటుంది. బయట అన్నమే కదా, వేడి అన్నంలో పెట్టుకుంటా.
బయట
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నాకైతే మస్తు నచ్చింది నోట్లో అయితే.
ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇలా ఇచ్చిన తినేటట్టుంది మా తేజ అయితే.
అట్లా కూడా తినొచ్చు.
తినొచ్చు, అంటే చేదు అనేది లేదు కదా, లేదు బాగుంటుంది.
అది ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయింది కదా ఫుల్గా
ఇది ఫ్రై అయిపోయింది, మసాలా కూడా ఫ్రై అయిపోయింది, తినొచ్చు.
ఫ్రై అయిపోయింది. మస్తున్నది ఫ్రెండ్స్, బజ్జీల్లాగా.
ఆయిల్ అయితే ఎక్కువ ఏం అవ్వదు ఫ్రెండ్స్, సరిపోతుంది, తీసేయవచ్చు.
ఒకవేళ ఎక్కువ అయితే తీసుకోవచ్చా?
కాకరకాయ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో
ఇది ట్రై చేయండి. ఫ్యాన్స్ లేని వాళ్ళు కూడా ఫ్యాన్స్ అయిపోతారు.
అయిపోతారు. మళ్ళీ ఏంటంటే చేసి మాకైతే కామెంట్ చేయండి తిన్న తర్వాత. చూస్తున్నారా గింజల్ని చూస్తా అంటే కూడా వీళ్ళ బాబు గింజలు అంటే చాలా ఇష్టం అంట.
నోరు ఊరిపోతుంది మస్త్.
ఇది దాంట్లో వేయాలంటే నాకు మనసు ఒప్పుతలేదు, ఎందుకంటే ఇది వట్టిగా మంచిగా ఉంది కాబట్టి.
కానీ ఇది వేస్తే బాగుంటుంది టేస్ట్. అంటే మనం కర్రీకి కలపడానికి కొంచెం గ్రేవీ టైప్లో పొడి పొడి ఉంటుంది.
గ్రేవీ కానీ వట్టిది కూడా టేస్ట్ మస్తుంది, చట్నీలా ఉంది.
కావాలంటే ఉంచుతా, లేకుంటే వేసేస్తా.
అంటే సరే బాగా వేయకు, కొంచెం కొంచెం మంచిగా ఉన్నది.
చాలా.
చాలు తినడానికి వట్టి తినచ్చు, సపరియచ్చు. ఇగో మన ఐస్ అయితే మిక్సీ గిన్నె కడ కూర్చొని తింటుంది, అది కూడా వేస్ట్ చేయొద్దు, అంతా బాగుంది అనేసి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ చూసారు కదా, కాకరకాయ 65 అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగుందో.
చూస్తున్నారు కదా మొత్తం అయితే కంప్లీట్ అయింది. చూస్తా ఉంటే నోరు ఊరుతుంది, అందుకే తక్కువ రైస్ అయితే పెట్టేసా. కొంచెం కొంచెం ఆయిల్ ఎక్కువైందేమో అనుకుంటారేమో, ఆయిల్ ఎక్కువ కావడానికి కారణం నేను మా పాప. ఎందుకంటే చూసారు కదా గ్రేవీ అంతా తీసి పక్కన పెట్టేసుకున్నాం, వట్టిది నాకైతే మంచిగా టేస్ట్గా
అవును, తీసి పక్కన పెట్టిండ్రు, సగమేమో వీళ్ళు నాకేసిండ్రు బాగుందని చెప్పి, దానివల్ల ఆయిల్ కొంచెం పైకి ఎక్కువ వచ్చేసింది.
ఎక్కువ అనిపిస్తుంది. ఇప్పటికైనా వేద్దామని సిరంటే వద్దు, అది వట్టి మంచిగా ఉంది తింటా అంటే నోరు మస్తు టేస్టీ అవుతుంది. ఇది ఇట్లనే ఉండనివ్వు. మళ్ళీ ఇంట్లో కాకరకాయ అయితే తినరు, మా ఆయన మొత్తానికే తినరు, అందుకోసమే సరిపోద్దులే.
ఇప్పుడు తిన్నాడు అన్నయ్య మొన్న పంపించింది.
మళ్ళీ ఆయన అప్పటికి అన్నం తినేసిండు ఆ రోజు.
అవునా, కానీ బాగుంటుంది.
ఇది కూడా మళ్ళీ ఖరాబ్ కాదంట తొందరగా, అంటే ఏ కర్రీస్ వండినా ఒక రోజు రెండు రోజులకు ఖరాబ్ అవుతాయి కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 రోజులైనా కూడా మంచిగా ఉంటుంది.
అన్నీ ఫ్రై, బయట కూడా ఫ్రై ఇట్లా పెట్టినా కానీ ఉంటుంది, ఎందుకంటే అన్నీ ఫ్రై చేసి వేసినాం కాబట్టి ఉంటుంది. ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత మంచిగా చికెన్ పీసెస్ లాగా ఎంత మంచిగా ఉన్నాయో
చికెన్ 65 ఇంకా మొన్న పంపించింది అయితే సేమ్ అట్లనే ఉంది, ఎందుకంటే గ్రేవీ ఎక్కువ ఉంది కాబట్టి.
కదా. గ్రేవీ ఎక్కువ ఉంది. అవును
గ్రేవీ ఎక్కువ ఉండట్లు ఏమైందంటే మంచి మొత్తం పీస్ కవర్ అయిపోయి మొత్తం ఇట్లా చికెన్ మంచూరియా లాగా అనిపించింది.
చికెన్ పీస్ మొత్తం కవర్ అయిపోయింది. అవును,
ఇప్పుడు గ్రేవీ అంతా మనం మాయం చేసినాం కాబట్టి పీసెస్ ఎక్కువ కనబడతాయి.
ఇట్లా కూడా బాగానే ఉంటుంది అన్నంకి, ఈ గ్రేవీ అన్నంకి బాగుంటుంది.
అదే బాగుంటుంది.
పీసెస్ వేసుకొని ఇక మనం వేరే కర్రీ అవసరం లేదు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, స్మెల్ అయితే అద్దరిపోతుంది అసలు.
చాలా బాగుంది.
తప్పకుండా ట్రై చేయండి. ఇంతవరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?
సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాకరకాయ 65 అయితే ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మస్తుంది ఫ్రెండ్స్. శుక్రవారం అయితే మంచి టేస్టీ టేస్టీ వంట చేసి పెట్టింది నాకైతే.
Thank you. నేను అసలు ఈమె చెప్పాలి thank you కానీ చెప్తలేదు, నేనే కొత్త డిష్ పరిచయం చేసింది.
చేసి పెట్టింది. Thank you.
అంటే తేజకి ఏదైనా నచ్చితే తెలిసిపోద్ది ముందే, తేజకి టేస్ట్.
లేకపోతే నచ్చకపోతే ఎంత పెట్టినా కూడా ఏం ఫీలింగ్స్ కనబడే ఫేస్లో. అది మంచిగా ఉండేసరికి మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా మన ఫేస్ అయిపోయింది.
అన్నయ్యకేమో చికెన్ ఫ్రై అంటే చాలా ఇష్టం, అది కూడా చేసి మస్తు ఉంటుంది.
చాలా ఇష్టం. సిరి చేసింది. సిరి వాళ్ళ ఇంటికాడ తినొచ్చిన తర్వాత 3-4 రోజులు సీరియల్గా అవే తీసుకొచ్చుడు, ఫ్రై చేసుడు.
చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే ఇప్పుడు లేదు, మొత్తం కాకరకాయ మసాలా మొత్తం పీల్చుకుంది. ఆ మసాలా వేస్తే కూడా ఆయనతో ఉండేపోదు, కానీ పర్లేదు ఇలా ఉండాలి మనకు.
ఓకే, ఇప్పుడైతే ప్లేట్లో తీసేద్దాం.
ఓకే, ప్లేట్లో తీసి చూపిందామా? సరే ఒకసారి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం కంప్లీట్ అయిపోయింది. తొందరగా అన్నం అయితే ఇక తినుడే. మా ఆయన కూడా వచ్చినట్టున్నారు.
నాకైతే నోరు ఊరిపోతుంది. మా చిన్న బాబుకైతే చాలా ఇష్టం.
ఇష్టం అంట వీళ్ళ అబ్బాయికి అయితే. మరి ఇషి నేను మస్తు మిస్ అవుతాను, ఎన్ని రకాల వంటలు చేసి పెట్టేదాన్ని. అసలు హాస్టల్ ఏం తింటాడో ఎట్లుంటాడో చూడాలనిపిస్తుంది. హైదరాబాద్ 250 కిలోమీటర్లు.
చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ అయితే అస్సలు లేదు, కరెక్ట్ సెట్ అయిపోయింది. చూడండి కాకర ఫ్రై అయితే ఎంత బాగుందో.
కాకరకాయ ఫ్రై చూస్తున్నారు కదా, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇంకేమైనా కావాలి అని అంటే చెప్పండి, కామెంట్ చేయండి. మా చెయ్యి వస్తే చేస్తాం, తప్పకుండా చేస్తాం.
మాకు వస్తే మేము కూడా చేసి ఎమ్మి ఎమ్మి కాకరకాయ ఫ్రై.
ఫ్రై. అమ్మో కాలుతుంది, అమ్మో మళ్ళీ కిందనే చూసారు కదా. Okay friends, bye. మా ఆయన మెల్ల తొంగి చూస్తున్నాడు. నాన్న చూపెట్టు.
వేడిగా ఉంది మరి. ఎలా ఉంది? కారం ఉప్పు అన్నీ సరిపోయిందా? బాగుందా మొన్నట్లానే? చూసారు కదా ఫ్రెండ్స్, చెప్పలేకపోతుంది అంత బాగుందన్నమాట. స్పైసీ స్పైసీగా వేడిగా చాలా బాగుంది.
వేడి ఉంది, స్పైసీగా లేదు.
అంటే మరి అంత స్పైసీ కాదు, అన్ని ఈక్వల్గా ఉన్నాయి, చాలా బాగుంది టేస్ట్ అయితే.
టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఏంటిదంటే వేడి వేడి ఉన్నది కాబట్టి నాకు రాలేదు, చెప్పరాలేదు. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది friends.
నిజంగా బాగుంది
Thank you Siri, thank you so much.
Friends. నేనైతే మా చిన్న బాబుకు ఫ్యాన్ అని చెప్పినా కదా, కాకరకాయ ఫ్యాన్, అందుకే మా చిన్న బాబుకి అయితే కొంచెం తీసుకెళ్తున్నా ఫ్రెండ్స్.
పిల్లలు తింటే చాలా మంచిది, తినుడు కావాలి.
అవును, పిల్లలు తింటా అంటే కాకరకాయ మనం కొత్త కొత్త డిషెస్ అయితే ట్రై చేయొచ్చండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నాకు ఎంతో ఇష్టమైన కాకరకాయ 65 65 అనే పేరు సిరే పెట్టింది.
అవును, అంత బాగుందన్నమాట, అసలు పేరు తీయరాదు.
దగ్గర నుంచి చూపించరా నైసి, చాలా బాగుంటుందండి. ఇది ఎలా వండాలో ఎప్పుడైతే పూర్తి వీడియో చూడండి. చాలా అంటే చాలా బాగుంది, సూపర్ టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఓకే.